అందరికీ నమస్కారం. నా పేరు గంటి హేమలత. ఈరోజు మనం శ్రీ జగద్గురు శంకరాచార్యులు రచించినటువంటి సౌందర్యలహరిలో నుంచి ఆరవ శ్లోకాన్ని చెప్పుకుంటున్నాము. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్లోకము భావము చెప్తాను, వినండి. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతః సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఇది శ్లోకం. దీని భావం ఏంటంటే, ఓ హిమగిరి తనయా పార్వతీదేవి, పువ్వు విల్లుతో తుమ్మెదల గుంపు నారి అవగా, పంచబాణాలతో వసంతుడు సామంతుడుగా ఉండగా, మలయమారుతం తన కథనరథంగా ఉన్నప్పటికీ నీ కంటి కొనచూపు మన్మధునిపై పడి నీ కరుణకు పాత్రుడవుతూ ఈ జగత్తును అంతటినీ జయిస్తున్నాడు. అంటే తల్లి, నీ దయ ఉంటే ఎంత సుకుమారుడైనా ఏ పనినైనా చేయగలుగుతున్నాడు అని దీని భావము. మన్మధునికి శరీరమే లేదు, అలాంటిది ఆయనే అంత చేయగలుగుతున్నాడు అని అంటే శరీరంతో ఉన్న మనము ఆవిడ తలొక కంటి చూపు పడి ఆ ప్రభావంతో మనం ఎన్నో పనులు చేయడానికి సిద్ధంగా ఉంటాము. చెయ్యగలిగేటటువంటి శక్తి మనకి లభిస్తూ ఉంటుంది. ఈ శ్లోకము ఇది ఆరవ శ్లోకము కదా. ఇప్పుడు రేపు ఏడవ శ్లోకంతో కలుసుకుంటాము. నేను గంటి హేమలత.